నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ వచ్చి అక్టోబర్ 2, 2025 సంవత్సరం. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ విజయదశమి పండుగ శుభాకాంక్షలు. ఇక మనం ఇవాళ లైవ్ పెట్టున్నాం కాబట్టి ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే కనుక లైవ్లో అడగచ్చండి. మనకు తెలిసిన కాడికి మనం సమాధానాలు చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. సో ఇవాళ రెగ్యులర్ వీడియోని పెడదాం అనుకున్నాం, కాకపోతే నేను జస్ట్ ఇప్పుడే ఫర్వానీ నుంచి రావడం జరుగుతుంది. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసి వస్తున్నాను. సో దానివల్ల లేట్ అయిపోయింది కాబట్టి లైవ్ పెట్టడం జరిగింది. సో ఎవరికైనా సరే ఏదైనా సందేహాలు ఉంటే కనుక లైవ్లో మీరు అడగచ్చు, నేను మీకు రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే మనది ఫేస్బుక్ ఛానల్ ఉంది కదా, Srinadha Reddy Mittapalli. సో అందులో కూడా ప్రస్తుతానికి లైవ్ అయితే ఉంటుంది. సో అక్కడ కూడా ఎవరైనా చూడాలనుకుంటే అక్కడ కూడా చూడొచ్చు. ఏదైనా సందేహాలు ఉంటే కనుక లైవ్లో మీరు అడగచ్చు, నేను మీకు రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఫేస్బుక్లో కూడా లైవ్ వస్తుంది. సో వాయిస్ కూడా క్లారిటీగానే ఉంది. సో హాయ్ అన్నయ్య, హాయ్. సతీష్ రాజు హాయ్ చెప్తున్నారు. ఓకే. షేక్ షాజహాన్ హాయ్ అన్నయ్య, హాయ్. హాయ్ అన్నయ్య, హాయ్. వెంకట సాయి హాయ్. ఎవరైతే హాయ్ చెప్తున్నారో అందరికీ హాయ్ అండి. Next Venkatesh hi, Lakshmidevi hi, Sitrapu Gangireddy hi, Sheikh Anwar hi, hi అండి. సో అమ్ములు హాయ్ అండి. నెక్స్ట్ జాబుల సయ్యద్ హాయ్. సో హాయ్ చెప్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్ అండి. నెక్స్ట్ ఆవుల భూస్వామి హాయ్ అని చెప్తున్నారు, హాయ్ అండి. సో హాయ్ చెప్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. ఏదైనా సందేహాలు ఉంటే మాత్రం అడగండి, ఓన్లీ హాయ్లే చెప్పకుండా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి. హాయ్ అన్న, మీరు ఫ్యామిలీ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Next Sheikh Sadiq Ali hi, hi అండి. సో మరోసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా విజయదశమి పండుగ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ మనీ ఎక్స్చేంజ్ వీటి విషయానికి వచ్చినట్టయితే మాత్రం భారీగానే ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో మంచి ఎక్స్చేంజ్ ధరలు కొనసాగుతున్నాయి, బంగారం ధరలు కూడా మంచి ధరలు అయితే కొనసాగుతున్నాయి. సో ముందుగా మనం ఎక్స్చేంజ్ ధరల విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 289 రూపాయల 51 పైసలకి అయితే ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర, డబ్బులు పంపించాలనుకున్న వాళ్ళకైతే కనుక ఓకే. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 34 దినార్ల 983 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 149 పిలుసుగా ఉంది. సో బంగారం ధర ఏమాత్రం తగ్గట్లేదండి, రోజు రోజుకి పెరుగుతూనే ఉంది.
కాబట్టి బంగారం కొనాలనుకున్న వాళ్ళు మాత్రం ఆలస్యం చేయకుండా మీ దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు కొనేసుకోండి. భవిష్యత్తులో తగ్గడం మాత్రం అయితే ఉండదు, కానీ ఇంకా పెరగడమే ఉంటుంది. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక అడగచ్చండి. మనైతే ఆయన దసరా శుభాకాంక్షలు, మీకు కూడా దసరా పండుగ శుభాకాంక్షలు అండి. పోతెర్ల ఎల్లన్న thank you అండి, మీకు కూడా శుభాకాంక్షలు. అన్నగా IndiGo flight 20th early morning 2:30 flight take off. I'm going airport 19th night boarding 11 PM. Exit permit 19thకి చేసుకోవాలా 20thకినా చెప్పండి. ఓకే, 20th early morning 2:30కి. Okay, మీకు 20 తారీఖు ఉండాలండి, కానీ మీకు ఎగ్జిట్ పర్మిట్ అనేది ఒక 2 డేస్ ముందుగానే ఇస్తారు, ఇబ్బంది లేదు. దానికి టైం పీరియడ్ ఉంటుంది, ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపు అని చెప్పేసి. సో మీరు 19కే చేసుకోండి, ఇబ్బంది లేదు. 19, 20, 21 కూడా వ్యాలిడ్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? సో 19 డేట్ పెట్టి చేసుకోండి. దానికి ఇస్తారు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వ్యాలిడిటీ అని చెప్పేసి. 2 days, 3 days, 4 days, 5 days అట్లా పెట్టుకోవచ్చు. సో 2 డేస్ అటు 3 డేస్ పెట్టుకోండి, ఎందుకంటే ఒకవేళ ఆ రోజు మిస్ అయిన మరుసటి రోజు వెళ్ళడానికి దేనికైనా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు 18 నుంచి 20 వరకు పెట్టుకోండి, లేదంటే 19 నుంచి 20, 21 వరకు కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. నెక్స్ట్ కొంతమంది అడిగారు, అన్న ఈ ఎగ్జిట్ పర్మిట్ అనేటువంటిది ఇప్పుడు మా దగ్గర సాహిల్ అప్లికేషన్ లేదు, మేము సూన్ వీసా కలిగి ఉన్నాం, సో ఎగ్జిట్ పర్మిట్ ఎలా తీసుకోవాలి, మేము అప్లై చేయడానికి లేదు. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక ఆప్షన్ ఉందండి. మీ కంపెనీ వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళే డైరెక్ట్గా మీ తరపున వాళ్ళు సాహిల్ బిజినెస్ అప్లికేషన్ ఉంటుంది. సో దాని ద్వారా వాళ్ళు మీ ఎగ్జిట్ పర్మిట్ అనేది అప్లై చేసి వాళ్ళే అప్రూవల్ ఇచ్చి దానికి సంబంధించిన ప్రింట్అవుట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ తరపునే వాళ్ళు అప్లై చేసి వాళ్ళే అప్రూవల్ ఇచ్చి ఆ పేపర్ అనేది మీకు ఇస్తారు. సో ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. సో మీ సాహిల్ ఉండాల్సిన అవసరం అయితే లేదు. సాహిల్ లేనప్పుడు ఈ విధంగా కూడా చేసుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. హాయ్ అన్నయ్య, నమస్తే. నమస్తే అండి, బాగున్నారండి? ఓన్లీ సింగిల్ డేట్ కదా ఎగ్జిట్ పర్మిట్? లేదండి, దాంట్లో డేట్ ఇస్తారు. ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపు వాళ్ళు వెళ్ళడానికి అని చెప్పేసి పర్మిషన్ ఇస్తారు. ఆ డేట్లో మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. పర్టికులర్గా పలానా డేట్ పలానా టైం ఉండదు అక్కడ. ఎప్పుడు డేటు ఆ డేట్ నుంచి ఎన్నో తేదీ లోపు వాళ్ళు వెళ్ళొచ్చు అనేది 2 డేట్లు ఇస్తాడు అక్కడ. మీరు కావాలంటే ఎప్పుడైనా ఎగ్జిట్ పర్మిట్లో చూడండి, ఆ డేట్ నుంచి ఆ డేట్ లోపు వెళ్ళొచ్చు. ఓకేనా? నెక్స్ట్ అన్న, మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు సురేష్ గారు చెప్తున్నారు. సురేష్ గారు, మీకు కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున దసరా పండుగ శుభాకాంక్షలు. నెక్స్ట్ ఉపేంద్ర, thanks అన్న, thank you అండి. నెక్స్ట్ అందరూ హాయిలు చెప్తున్నారు. హాయిలు చెప్తున్న వాళ్ళందరికీ కూడా హాయిలు అండి.
అన్న వీసా మీద అహ్లీ వీసా అని ఎలా తెలుస్తుంది క్లియర్గా చెప్పండి. అహ్లీ వీసా అనేటువంటిది అలా తెలియదండి. సో దాంట్లో సూనా కాదిమా అని మాత్రమే మనకు తెలుస్తుంది, కానీ అహ్లీ అనేది తెలియాలంటే అది ఏ పర్పస్ మీద వస్తున్నారో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే ఏ టైప్ ఆఫ్ వీసా, ఓకేనా. ఇప్పుడు ఎందుకంటే వీసాల్లో సూన్ వీసాల్లోనే చాలా రకాలు ఉంటాయి. అహ్లీ వీసా అని, ముబారక్ అల్ కబీర్ అని, మజ్రా వీసాలు ఉంటాయి, అలాగే మస్నా వీసాలు ఉంటాయి, ఇలాగ చాలా రకాలు ఉంటాయి. సో వీటిలో ఏంటంటే అన్నీ సూనే, కాకపోతే దాంట్లో కేటగిరీల వారీగా ఉంటాయి. ముబారక్ అల్ కబీర్లో మళ్ళీ సగీరు, కబీరు ఇలా ఉంటాయి అన్నమాట. సో వాటిల్లో మనకి అహ్లీ అనేటువంటిది కొన్ని కేటగిరీలకు ఉంటుంది. సో ఆ కేటగిరీలు మాత్రం అహ్లీ కింద వస్తాయి, మిగతావన్నీ కూడా డివైడ్ అయిపోయి ఉంటాయి ఈ విధంగా. కాబట్టి మీరు ఏ పని మీద వస్తున్నారో చూసుకొని దాన్ని బట్టి అది డిసైడ్ చేసుకోవచ్చు. ఓకే అండి. సో అది మీకు ఎవరైతే వీసా తీస్తున్నారో వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు మీకు దానిపైన క్లారిటీ అయితే ఇస్తారు. నెక్స్ట్, సివిల్ ఐడి ఇంకా రాలేదు, సాఫర్ వెళ్ళి రావచ్చా అన్న? ఓకే, సివిల్ ఐడి రాకపోయినా సాఫర్ వెళ్ళి రావచ్చు. కాకపోతే మీ మొబైల్ ఐడి అనేటువంటిది వర్క్ అవుతూ ఉండాలి. మీకు అకామ వ్యాలిడ్గా ఉండి మీ మొబైల్ ఐడి కనుక పనిచేస్తున్నట్లయితే మీ పాత సివిల్ ఐడి కార్డు కూడా మీతో పాటు తీసుకెళ్తే కనుక వెళ్ళి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ప్రూఫ్ మీకు అకామ ఉందా లేదా అని చెప్పేసి మొబైల్ ఐడి చూపిస్తారు. సో మొబైల్ ఐడిలో డేట్ అనేది ఉంటుంది కదా, సో ఎప్పటి వరకు అకామ ఉంది అది లైఫ్ ప్రూఫ్ వాళ్ళకి, దాని ద్వారా మనం రావచ్చు. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయిన సివిల్ ఐడి కార్డు ఉన్నా సరే చెన్నై ఎయిర్పోర్ట్లో ఏం చేస్తారు, ఓకే మీకు అకామ ఉందా, ఉంది, మరి ప్రూఫ్ ఏంటి, బతాకా ఏమంటారు, బతాకా చూపిస్తే ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. మరి అప్పుడేంటి పరిస్థితి, మనం అప్లికేషన్లో చూపించాలి మొబైల్ ఐడిలో, ఇదిగోండి అకామా ఉంది, ఓకే అని చెప్పేసి అప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. సో ఆ విధంగా మనకి అకామా ఉండి ఇంకా బతాకా రాకుండా ఉంటే కనుక మన మొబైల్ ఐడితో కూడా వెళ్ళి రావచ్చు. అలాగే అడ్రస్ కూడా సేమ్ అంతే, అడ్రస్ లేకపోయినా మొబైల్ ఐడిలో మనకి సింగిల్ పేజ్, ఒకవైపు పేజ్ చూపిస్తున్నా కూడా మనం ఇంటికి వెళ్ళి రావచ్చు, ఇబ్బంది అయితే కనుక లేదు. ఓకే అన్న, starting date ending date thanks అన్న. ఓకే ఓకే ఉపేంద్ర గారు thank you అండి. నెక్స్ట్ షేక్ ఖాలిద్ హాయ్ అని చెప్తున్నారు. షేక్ ఖాలిద్ గారు హాయ్ అండి మీకు కూడా. నెక్స్ట్ ఇంకా ఎవరైనా సరే ఏదైనా సందేహాలు ఉంటే కనుక అడగచ్చండి. జస్ట్ ఇవాళ మనం ఏంటంటే లేట్ అయిపోయింది కాబట్టి మనం లైవ్ పెట్టినాం, లేదంటే మామూలు రెగ్యులర్ వీడియోనే పెట్టిండేవాళ్ళం. అందులో ఇవాళ మనకి కువైట్లో ముఖ్యంగా మరీ ఇంపార్టెంట్గా చెప్పుకోవాల్సినటువంటి అప్డేట్స్ కూడా అంతగా ఏం రాలేదు. సో దానివల్ల మనం లైవ్లోనే కొనసాగిద్దాం.
ఇంకొక విషయం ఏంటంటే కువైట్లో ప్రస్తుతానికి తనిఖీలు అయితే ముమ్మరంగానే కొనసాగుతున్నాయండి. ఇంకా తనిఖీలు అయితే ఆగలేదు. సో కువైట్లో ఎవరైనా సరే అకామా లేని వాళ్ళు కానీ, లేదంటే ఒక దగ్గర అకామా ఉండి ఇంకో దగ్గర పనిచేసే వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక కొద్దిగా జాగ్రత్తగా ఏదైనా ఉండండి. ఎందుకంటే తనిఖీలు చాలా ముమ్మరంగా ఉన్నాయండి. మీరు చూస్తూనే ఉంటారు, ట్రాఫిక్ తనిఖీలు ఉన్నాయి, జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనిఖీలు చేస్తున్నారు ఒక పక్క, ఇంకొక వైపు వచ్చి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు జనరల్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. అలాగే సంయుక్త తనిఖీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. Minister of interior, minister of commerce and industries, Baladiya వాళ్ళు, అలాగే public authority for man power వాళ్ళు, మరియు మా ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇలాగ అందరూ కలిపి కూడా సంయుక్తంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. దొరికితే ఎవరికో ఒకరికి సంబంధించినటువంటి కేసు ఉంటుంది దాంట్లో. సో వాళ్ళు పట్టుకుంటారు మమ్మల్ని కంపల్సరీగా. అంటే ఆ ఉల్లంఘన అనేటువంటిది ఎవరికో ఒకరు వర్తిస్తుంది కదా, సో వాళ్ళు వెంటనే దానిపైన కేసు రాసేస్తారు. సో ఆ విధంగా ఉంది ప్రస్తుతానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. డొమెస్టిక్ వర్కర్కి 2 సంవత్సరాలు చేసి వచ్చాక బోనస్ ఇస్తామని చెప్పారు, కానీ ఇవ్వలేదు. జీతం పెంచమంటే కూడా పెంచలేదు. దీని గురించి ఏదైనా దారి చెప్పండి బ్రో. సో దీనికి దారి అయితే కనుక ఏమీ లేదండి. జనరల్గా ఏంటంటే డొమెస్టిక్ వర్కర్స్కి కొన్ని రూల్స్ అయితే కనుక ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ఇంత జీతం పెంచాలని చెప్పేసి, అలాగే వాళ్ళకి డ్యూటీ టైమింగ్స్లో కానీ, అలాగే బోనస్లో కానీ, ఫ్లైట్ టికెట్స్లో కానీ, అలాగే వాళ్ళకి మొబైల్ కానీ, అలాగే రెస్ట్లు కానీ, వీక్ ఆఫ్లు కానీ, ఇలాంటి వాటిలో చాలా రూల్స్ అయితే కనుక ఉన్నాయి. కానీ మ్యాక్సిమం చాలామంది అయితే కనుక వాటిని పాటించట్లేదండి. చాలామంది కాదు, 100కి సగానికి పైగా కువైట్ వాళ్ళు అయితే కనుక వాటిని పాటించట్లేదు. సగం కాదు, ఇంకా ఎక్కువ మందే పాటించట్లేదు. ఎవరో 100కి ఒక 10-20 మంది మాత్రమే ఆ రూల్స్ పాటిస్తున్నారు. మిగతా వాళ్ళు ఎవరికైనా ఆ రూల్స్ పాటించట్లేదు. సో దాని గురించి మనం ఏం చేయలేమండి. సో ఒకవేళ మనం వీటిపైన మీకు అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక కంప్లైంట్ అయితే పెట్టచ్చు, కేసు పెట్టచ్చు. ఓకేనా? కేసు పెడితే ఓకే అవుతుంది. కాకపోతే దానికి కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది కదా, దానికి తిరగాల్సి ఉంటుంది, చేయాల్సి ఉంటుంది. సో ఈలోపు కువైట్ వాళ్ళు మన పైన కేసులు పెట్టకుండా, పారిపోయిన లేకుండా ఇలాంటివన్నీ ఉంటే కనుక దాంట్లో మనం కొద్దిగా మన వైపు ఫేవర్గా రావడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మ్యాక్సిమం అంత ధైర్యం చేసి ఎవరికైనా మన వాళ్ళు వెళ్ళి కేసు పెట్టిన వాళ్ళు అయితే కనుక లేరు. కానీ ఆ విధంగా ఎవరైనా చేస్తే మాత్రం కేసు అయితే కనుక పెట్టడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ ప్రకారంగా రూల్స్ అయితే కనుక ఉన్నాయి, కానీ చేసేవాళ్ళు లేరు, ఆ విధంగా కేసులు పెట్టేవాళ్ళు కూడా లేరు. అది నెక్స్ట్ అన్న మిమ్మల్ని మీతో కలవాలి ఉంది షేక్ ఖాలేద్ గారు. ఓకే అండి. సో నా నెంబర్ అయితే కనుక వీడియో కింద ఉంటుందండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. సో మీకు నేను ఏదైనా మెసేజ్ డౌట్లు ఉన్నా సరే దేనికైనా సరే కాంటాక్ట్ అవుతాను. నెక్స్ట్ వచ్చి ఏదైనా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలన్నారు కదా, సో హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి దాని గురించి కూడా నేను మీకు వాట్సాప్ ద్వారా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను ఉండేది అయితే కనుక జహరా, మరి మీరు ఎక్కడున్నారో తెలియదు. సో ఎంత దూరం నేను రావాలన్నా మీరు రావాలన్నా కొద్ది దూరం అయిపోతుంది కాబట్టి జస్ట్ మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. లేదు నేను తప్పనిసరి కలవాలి అంటే కనుక మీరు నాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి, మీకు నేను అడ్రస్ అవన్నీ ఇస్తాను, అక్కడికి వచ్చి కలవచ్చు, ఇబ్బంది అయితే కనుక లేదు. ఓకే అండి. సో నెంబర్ అయితే కనుక మీకు కింద స్క్రోల్ అవుతుంది 55738209. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, నేను మీకు రిప్లై అయితే కనుక ఇస్తాను. షేక్ ఖాలిద్ గారు. ఓకే అండి. నెక్స్ట్, తనాజులు ఇవ్వండి అని చెప్తే కూడా ఇవ్వట్లేదు, షేక్ అన్వర్ గారు. అదేనండి, కొంతమంది కువైట్ వాళ్ళు తనాదులు ఇవ్వట్లేదు, జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు, పెంచట్లేదు, ఇంటికి కూడా కొంతమందిని పంపించట్లేదు పూర్తిగా. కొంతమంది ఏంటంటే మేము క్యాన్సిల్ చేస్తాం ఇంటికి వెళ్ళు, లేదంటే లేదు, ఈ విధంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మా దగ్గర పని చేయి, లేదంటే ఇంటికి వెళ్ళిపో, తనాదులు మాత్రం ఇయ్యం, ఇలా ఉండేవాళ్ళు ఉన్నారు. కొంతమంది అసలు పూర్తిగా ఏదీ లేదు. సో ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి దాన్ని మనం ఏం చేయలేమండి. సో ఇలాంటి వాటిలో ఏం చేయాలంటే జనరల్గా మీరు మ్యాక్సిమం వీలైనంత వరకు సామరస్యంగా మీ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ కువైట్ వాళ్ళతోటి మాట్లాడుకొని జాగ్రత్తగా తనాదాలు తీసుకోవడానికి కానీ, లేదంటే ఇక్కడి నుంచి సేఫ్గా ఇంటికి వెళ్ళిపోవడానికి కానీ ట్రై చేయండి. ఇక్కడి నుంచి బయట వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది లేదు, మళ్ళీ మీరు వేరే వీసా పైన రావడానికి దేనికైనా ట్రై చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా అయితే మాత్రం వీళ్ళు ఒకవేళ మనం పొరపాటున పారిపోయామని చెప్పేసి కేసు పెట్టినా, లేదా దొంగతనాల కేసులు పెట్టినా, ఇలాంటివి ఏదైనా చేశారనుకోండి, మనం ఫింగర్స్ వేసుకొని ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఫింగర్స్ పడితే మళ్ళీ మీకు తెలిసిందే కదా, మళ్ళీ కువైట్కి రాలేం మనం. కాబట్టి అలాంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఇలాంటి వాటిలో కొద్దిగా ఆలోచించి నిర్ణయం అయితే కనుక తీసుకోండి. నెక్స్ట్, ఇంకెవరైనా సరే ఏదైనా డౌట్స్ ఉంటే కనుక అడగచ్చండి, మనం రిప్లై అయితే కనుక ఇస్తాం. ఫ్రెండ్స్, అలాగే మనకి హెల్త్ ఇన్సూరెన్స్, ఈ లైఫ్ ఇన్సూరెన్స్ వీటిల్లో, అలాగే యాక్సిడెంటల్ పాలసీల్లో మనకి జిఎస్టీ అనేది లేదు కదండి. గవర్నమెంట్ అలాగే జిఎస్టీ తీసేసింది. సో ధరలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. సో ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటే మంచి అవకాశం ఇప్పుడు తీసుకోండి, తక్కువ ధరకే మీకు ఇన్సూరెన్స్ అయితే లభిస్తుంది. అలాగే యాక్సిడెంటల్ పాలసీ కూడా ప్రస్తుతానికి మనకి జిఎస్టీ అయితే లేదు, తక్కువ ధరకే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఆలస్యం చేయకుండా తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే భవిష్యత్తులో మళ్ళీ ఇన్సూరెన్స్ ధరలు పెరగడానికి అవకాశాలు ఉండొచ్చు అనేటువంటి ఒక సమాచారం అయితే ఉంది. సో అది కన్ఫామ్ అని చెప్పలేం కానీ పెరగచ్చు అని చెప్పేసి నిపుణుల యొక్క అంచనా. ఎందుకంటే గవర్నమెంట్ జిఎస్టీ తగ్గించింది, దానివల్ల ప్రీమియం కూడా తగ్గిపోయింది. సో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు 1-2 నెలల వరకు ఓకే అలాగే కంటిన్యూ చేస్తారు, దాని తర్వాత ప్రీమియంలు పెంచడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు. సో అప్పుడు ధరలు పెరిగాయి అనుకోండి, మనకి లాస్ కదా. కాబట్టి వీలైనంత త్వరగా ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తీసుకోండి, మళ్ళీ ధరలు పెరిగితే మనం ఏం చేయలేం. నెక్స్ట్, మనం యాక్సిడెంటల్ పాలసీ కూడా ఇస్తున్నాం కదండి, చెప్పాను కదా, 1 కోటి రూపాయలకు ఉంది, 50 లక్షలకు ఉంది, 30 లక్షలకు ఉంది. మీకు ఏది కావాలన్నా సరే తీసుకోవచ్చు, మీ యొక్క స్తోమతను బట్టి, మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి.
సో కోటి రూపాయలకైతే కనుక 83,000 చిల్లర అవుతుంది. 50 లక్షలకైతే కనుక 43,000 చిల్లర, 30 లక్షలకైతే 25,000 రూపాయల వరకు అవుతుంది. సో యాక్సిడెంటల్ పాలసీకి సంబంధించిన బెనిఫిట్స్ ఏదైనా మీకు అతనికి నేను గతంలో చెప్పినాను. మనం బయట దేశాల్లో ఉన్నాం, మన ఫ్యామిలీ కోసం ఎంతగానో కష్టపడుతున్నాం, మనం వాళ్ళ కోసం ఏదో ఒకటి మనం చేయాలి. సో బ్యాంక్ బ్యాలెన్స్ అన్నా ఎక్కువగా ఎత్తిపెట్టి ఉండాలి మనం, లేదంటే మంచి ఆస్తులన్నా సంపాదించి పెట్టి ఉండాలి. ఎందుకంటే రేపు మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు సేఫ్గా ఉండాలి, వాళ్ళు ఆర్థికంగా బాగా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే మనం ఇవన్నీ కూడా చేసి పెట్టి ఉండాలి. సో మనం అంత పెద్ద బ్యాంక్ బ్యాలెన్స్లు మెయింటైన్ చేసేట్టుకుంటే మనం కువైట్కి రాం కదా. సో అలాగే మంచి మంచి ఆస్తులు కూడా పెట్టినా కువైట్కి అయితే రారు. సో ఏదో కొద్దిగా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు లేదంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళే కువైట్ ఇలాంటి గల్ఫ్ దేశాలకి అయితే వస్తూ ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలి, సేఫ్టీ కోసం ముందు జాగ్రత్తగా నాకు ఏదైనా జరగరానే జరిగితే నా ఫ్యామిలీ సేఫ్గా ఉండాలి అని చెప్పేసి యాక్సిడెంటల్ పాలసీలు అంటూ చేయించుకోండి. పొరపాటున ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి మనం డెత్ అయ్యామనుకోండి, ఇప్పుడు కోటి రూపాయలు చేయించుకుంటే కోటి రూపాయలు ఫ్యామిలీకి ఇస్తారు. లేదు ఆ ప్రమాదంలో మనకి ఏదైనా అంగవైకల్యం వచ్చిందనుకోండి, కాళ్ళు ఏదైనా పని చేయకుండా ఇలాంటి ఇబ్బందులు ఏదైనా వచ్చాయనుకోండి, అప్పుడు 2 కోట్ల వరకు బెనిఫిట్ మనకే ఉంటుంది. ఒకవేళ మనం హాస్పిటల్ ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తే ఆ హాస్పిటల్కి అయ్యేటువంటి ఖర్చు కూడా, అంటే వారానికి 1 లక్ష రూపాయల వరకు వాళ్ళే ఖర్చు మనకి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా గాయాలు మాత్రం అయితే గాయాలు చూపించుకోవడానికి, ఫ్రాక్చర్స్ అయినా చూపించుకోవడానికి అలాంటి వాటికి డబ్బులు కూడా ఇస్తారండి. సో మొత్తం మీద ఏంటంటే మన ఫ్యామిలీ కొద్దిగా సేఫ్ అవుతుంది. మనకి ఏదైనా జరగరాని జరిగి మనం ఏదైనా అయినా లేదంటే మనకి పని చేయలేని పరిస్థితుల్లో ఉన్నా సరే ఆ డబ్బులు అనేటువంటి మనకు వస్తుంది. కాబట్టి యాక్సిడెంటల్ పాలసీ కూడా ఒకటి తప్పనిసరిగా ఉండాలి. ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ అంటారా, అది కూడా తప్పనిసరి. ఎందుకంటే మనకి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు వచ్చి మనం హాస్పిటల్ అడ్మిట్ అయితే దానికి అటువంటి ఖర్చు మొత్తాన్ని కూడా కంపెనీ వాళ్ళే భరిస్తారు, మన చేతి నుంచి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో కాబట్టి మనకి ఇటు హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అటు లైఫ్ యాక్సిడెంటల్ పాలసీ కానీ రెండు కూడా ఇంపార్టెంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ వైద్యంగా చేయించుకోండి. చూస్తున్నాం ఈ మధ్యకాలంలో మనం చాలామంది బయట దేశాలకు వచ్చి ఇక్కడ ఏదైనా రోడ్డు ప్రమాదంలో కానీ ఇలాంటి పని చేస్తున్న చోట్ల కానీ ప్రాణాలు కోల్పోయినప్పుడు విగత జీవుల ఇంటికి అయితే వెళ్తున్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏమిటనేది ఒకసారి ఆలోచించండి. సో వాళ్ళు ఇక్కడికి మనం వచ్చినాము అంటే మనకి ఎన్నో కోట్లు కూడబెట్టుకుని ఇక్కడికి రాలేదు కదా. సో మన ఫ్యామిలీ పరిస్థితి అంతంత మాత్రమే ఉండబట్టే ఇక్కడికి వచ్చిన్నాం మనం. సో మనకి అలా జరిగినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి ఒకసారి ఊహించుకోండి. సో అలాంటివి ఉండకూడదు అంటే అట్లీస్ట్ మనం ఇక్కడ పనిచేసిన రోజులైనా సరే, మనం కొద్దిగా సెటిల్ అయినంత వరకైనా సరే ఇలాంటి సెక్యూరిటీ పాలసీలు చేపించి పెట్టుకోవాలి మనం. సో ఎందుకంటే మనం ముందే ఇబ్బందుల్లో ఉన్నాం, సో మరింత దిగజారకూడదు అంటే ఇది కంపల్సరీగా ఉండాలి. సో కాబట్టి సెక్యూరిటీ పాలసీలు అయితే ఇంకా చేయించుకోండి. అది యాక్సిడెంటల్ పాలసీ కావచ్చు, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇవైతే తప్పనిసరిగా చేయించుకోవడానికి ట్రై చేయండి. 2 సంవత్సరాలు చేశాక కువైట్లో బోనస్ ఇవ్వాలి కదా, బోనస్ ఇవ్వలేదు, తనాజుల్ ఇవ్వమంటున్నారు. ఓకే అండి షేక్ అన్వర్ గారు, అది మనం ఖచ్చితంగా చెప్పలేమండి. అది కొంతమంది ఏంటంటే మంచి వాళ్ళు ఉంటారు, ఇస్తారండి, కొంతమంది ఇవ్వరు, అది మనం ఏం చేయలేము ఇంకా.
సో దానికి మనకి మీకు చెప్పాను కదా, సామరస్యంగా మనం మాట్లాడుకొని సెటిల్ చేసుకోవడం తప్ప వేరే మార్గం ఉండదు. సో మ్యాక్సిమం మీరు మాట్లాడుకోండి, మాట్లాడుకొని సెటిల్ చేసుకోవడానికి ట్రై చేయండి. సెటిల్ చేసుకొని మామూలుగా మనం తనాదలో తీసుకొని వేరే దగ్గర మార్చుకోవడానికి కానీ, లేదంటే ఇంటికి వెళ్ళి కొత్త వీసా పైన రావడానికి, ఫింగర్ లేకుండా వెళ్ళి రావడానికి కానీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందుగా మాట్లాడుకొని సెటిల్ చేసుకోండి. సో మంచిగా, లేదంటే ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఆగిపోయి మళ్ళీ కావాలంటే చూసుకోవడం కానీ ఇలాంటివి ఏదైనా చేసుకోండి. అంతేగాని అనవసరంగా తొందరపడి వాళ్ళతో గొడవ పెట్టుకున్నా, లేదంటే మనం ఎక్కడికైనా బయట వెళ్ళిపోయినా సరే వీళ్ళు కేసు పెడితే మనం ఏం చేయలేం. ఇప్పుడు కంపల్సరీగా మనకి ఫింగర్లు అయితే కనుక పడతాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అయితే కనుక ఉండండి. మంచి నిర్ణయం అయితే కనుక తీసుకోండి, ఆలోచించి తీసుకోండి. నమస్తే అన్న, ఎలా ఉన్నారు అన్న? బాగున్నారా అన్న? కువైట్లో ఏటీఎం కోసం ఎలా అప్లై చేయాలన్న? Free ATM. Okay, కువైట్లో రెండు రకాల బ్యాంకులకి అయితే కనుక మనం ఈజీగా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఒకటి వచ్చి అల్ తిజారీ బ్యాంక్, మనకి కమర్షియల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ అనేసి అంటారు కదా, సిబికి అది. నెక్స్ట్ వచ్చి సిడి అకౌంట్, ఆన్లైన్ అకౌంట్ అది. సో ఈ రెండింటికి మనం అప్లై చేసుకోవచ్చండి. అయితే దీంట్లో నా ప్రిఫరెన్స్ అయితే కనుక మ్యాక్సిమం సిబికే చేసుకోమని చెప్తాను, తిజారీ బ్యాంక్కి. ఎందుకంటే తిజారీ బ్యాంక్ అయితే మనం డైరెక్ట్గా వెళ్ళి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి కార్డు తీసుకోవచ్చు. కాకపోతే 20 దినాల వరకు స్టార్టింగ్లో కట్టాల్సి వస్తుంది. దాంట్లో 10 దినాలు మీ అకౌంట్లో ఉంటుంది, ఇంక 10 దినాలు కార్డులకు వాటికి పోతుంది. మనకి ఏదన్నా డిపాజిట్ చేయాలన్నా, విత్డ్రా చేసుకోవాలనుకున్నా, లేదంటే ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా డైరెక్ట్గా మనం బ్రాంచ్కి వెళ్ళి మాట్లాడచ్చు. ఓకేనా? కానీ సిడి అకౌంట్ అనేసి ఇంకోటి ఉంది కదా, సో వర్బా బ్యాంక్కి సంబంధించినది. సో దాంట్లో మాత్రం మనకు ఏదున్నా సరే అంతా ఆన్లైనే, మనం ఎవరిని అడగడానికి ఉండదు. మొత్తం అంతా కూడా ఆన్లైన్లో. మీరు డిపాజిట్ చేసుకోవాలన్నా అనేది విత్డ్రా చేసుకోవాలన్నా అన్నీ ఆన్లైన్లోనే. అంటే ఇంకొకరికి డబ్బులు పంపిస్తాం, లేదంటే ఇంకొకరు మనకి డబ్బులు పంపిస్తారు, దాంట్లోనే పేమెంట్ చేస్తాం, అంతా కూడా ఆన్లైన్లోనే జరగాలి తప్ప డైరెక్ట్గా మనం డిపాజిట్లు చేసుకోవడానికి ఇలాంటి వాటికి అయితే కనుక దాంట్లో ఆప్షన్ ఉండదు. కాబట్టి ఇది కానీ అది కానీ ఏదైనా చేసుకోవచ్చు మీరు. కాకపోతే సీడీ అకౌంట్ మాత్రం పూర్తిగా ఉచితం అని చెప్పేసి అన్నారు. తిజారీకి మాత్రం 20 దినాల వరకు అవుతుంది. దాంట్లో 10 దినాలు మళ్ళీ మీ అకౌంట్లో ఉంటుంది, 10 దినాలు కార్డులకు పోతుంది. ఓకే అండి. సో రెండింటికి కూడా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్లో మీరు రిజిస్టర్ అయితే కనుక రిజిస్టర్ అయిన మరుసటి రోజు వెళ్ళి మీరు ఆ కార్డుకి ఏదైనా తీసుకోవచ్చు తిజారీ బ్యాంక్కి. సీడీకి అయితే మాత్రం మీరు ఇచ్చిన అడ్రస్కి పోస్టల్ ద్వారా కార్డు వస్తుంది. ఓకే అండి. నెక్స్ట్, నమస్తే అన్న, ఎలా ఉన్నారు అన్న? బాగున్నారా అన్న? కువైట్లో ఏటీఎం. ఓకే అండి, ఇప్పుడు దానికి ఆన్సర్ చెప్పాం. ఏటీఎం కావాలనుకుంటే కనుక ఆ విధంగా అప్లై చేసుకోండి. నెక్స్ట్, హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్ చెప్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. ఇంకా ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇవ్వడానికి ట్రై చేద్దాం.
Official Umar Farooq official, thank you అన్నయ్య, thank you అండి. వసంత అస్త హాయ్ అండి, హాయ్ అండి, బాగున్నారండి. నెక్స్ట్ అన్నదాసరి రామాంజనేయులు గారు హాయ్ చెప్తున్నారు, హాయ్ అండి. నెక్స్ట్ ఉమర్ ఫరూక్ అఫిషియల్, తిన్నారా అన్న? లేదండి, జస్ట్ ఇప్పుడే వచ్చాను ఫర్వానీ నుంచి, వచ్చి జస్ట్ స్నానం చేశాను, వీడియో ముందు కూర్చున్నాను, లైవ్ అన్న పెడదాం 10 నిమిషాలు అని చెప్పేసి. అమ్మ అమ్మ హాయ్ అండి, అమ్మ గారు హాయ్ చెప్తున్నారు, హాయ్ అండి. ఓకే అండి, ఇంకా ఎవరైనా సరే మీకు డౌట్స్ ఉంటే కనుక రిప్లై ఇస్తాను, మెసేజ్ పెట్టండి. అలాగే మంది లైవ్ కూడా వస్తుందండి. సేమ్ మన లోగో మీకు ఏదైతే పైన కనిపిస్తుందో సేమ్ ఇదే లోగోతోటి మనకి ఫేస్బుక్లో కూడా ఛానల్ ఉంటుంది, Srinadha Reddy Mittapalli అని చెప్పేసి అఫిషియల్ ఛానల్. అది పర్సనల్ కూడా ఉంటుంది, Srinadha Reddy Mittapalli పేరుతోటే పర్సనల్ అకౌంట్ కూడా ఉంటుంది. కానీ అఫిషియల్ది మాత్రం మీకు పైన డిస్ప్లే లోగో ఉంది కదా అది. సో ఒకవేళ మీరు ఎవరైనా ఇంకా ఫాలో అవ్వకుండా ఉంటే కనుక మన ఛానల్ చూసే వాళ్ళు అది ఒకసారి ఫాలో అవ్వండి. అందులో కూడా మనం అప్డేట్స్ అయితే కనుక ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాం. అందులో కూడా మీరు ఈ లైవ్ ఇలాంటివి దాంట్లో కూడా చూడొచ్చు. ఒకవేళ మీరు ఫేస్బుక్ యూట్యూబ్లో మిస్ అయినా అందులో ఫేస్బుక్లో కూడా లైవ్ అయితే కనుక వస్తుంటుంది. సో ఇప్పుడు డైరెక్ట్గా అందులో కూడా లైవ్ వస్తూ ఉంటుంది, కావాలంటే మీరు చూడొచ్చు. Next change this to video while it's live, manage video. ఎవరైనా సరే డౌట్స్ ఉంటే కనుక మెసేజ్ పెట్టచ్చండి. నెక్స్ట్ అన్న, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకోవడం కానీ ఆధార్ కార్డులో ఏజ్ 5 సంవత్సరాలు చేస్తుంది ఎట్లా? ఓకే, మీకు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటే మీ ఆధార్ కార్డులో ఏదైతే డేట్ ఉంటుందో దాని ప్రకారం తీసుకోండి, సరిపోతుంది. అంటే మీకు ఒకవేళ ఆధార్లో తక్కువ ఉంటే ఆధార్ ప్రకారం తీసుకోండి, పాస్పోర్ట్లో తక్కువ ఉంటే పాస్పోర్ట్ ప్రకారం తీసుకోండి. కానీ మ్యాక్సిమం ఆధార్కే ప్రిఫర్ చేసుకోండి, ఎందుకంటే మన ఇండియాలో అన్నిటికీ కూడా ఆధార్నే యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి ఆధార్ ద్వారా తీసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి.
Next happy Vijayadashami brother, happy Vijayadashami అండి మీకు కూడా నగేష్ ఎఫ్సి గారు. నెక్స్ట్ సూత్రపు గంగిరెడ్డి గారు ఇంతకుముందు ఇన్సూరెన్స్ గురించి అడిగారు. సూత్రపు గంగిరెడ్డి గారు, అదేనండి, మీరు ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోవడానికి మీ ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో దాని ప్రకారం తీసుకోండి మ్యాక్సిమం. అది లేని పక్షంలో పాస్పోర్ట్ ప్రకారంగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఉమర్ ఫరూక్ అఫిషియల్, మీ వీడియోస్ చాలా రోజుల నుంచి చూస్తున్నా అన్న, 6 ఇయర్స్ నుంచి చూస్తున్నానన్న. Thank you అండి, thank you very much అండి. Next Nagesh FC, happy Vijayadashami dear friends. So Nagesh గారు మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. నెక్స్ట్ హ్యాపీ విజయదశమి అన్న, ఓకే అండి, మీకు కూడా విజయదశమి పండుగ శుభాకాంక్షలు. సో ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పటికైతే కనుక 25 నిమిషాలు అయింది లైవ్ స్టార్ట్ చేసి. సో ఇంకెవరైనా డౌట్స్ ఉంటే అడగండి, లేదంటే మనం లైవ్ అయితే కనుక క్లోజ్ చేద్దాం. సో జస్ట్ ఓన్లీ వాళ్ళ వీడియోలో మనం క్వశ్చన్ ఆన్సర్స్ మాత్రమే. హాయ్ మిట్టపల్లి రెడ్డి, ఓకే అండి. మిట్టల్ రెడ్డి మంచి పేరు పెట్టారండి. మహమ్మద్ రఫీ గారు మంచి పేరు పెట్టారు, మిట్టల్ రెడ్డి, నవీన్ మిట్టల్ లాగా మిట్టల్. ఓకే అండి మహమ్మద్ రఫీ గారు, బాగున్నారండి, మీరు బాగున్నారా? హాయ్ అండి. నెక్స్ట్ ఇంకా ఎవరైనా సరే డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై అయితే కనుక ఇద్దాం. Good night brother Nagesh FC గారు, గుడ్ నైట్ అండి. నెక్స్ట్ ఓకే అండి, ఇంక మన వాళ్ళు ఏదైనా క్వశ్చన్స్ అడగట్లేదు కాబట్టి ఓకే, ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే కనుక వీడియో కింద కామెంట్స్లో అడగండి, చెప్తాను. లేదు రేపు ఎల్లుండి మనం ఎప్పుడన్నా మళ్ళీ లైవ్ పెట్టినప్పుడు అడగండి, లైవ్లో మీకు ఆన్సర్స్ ఇవ్వడానికి అయితే కనుక ట్రై చేస్తాను. నెక్స్ట్ శ్రీలక్ష్మి గారు, తంగెళ్ళ శ్రీలక్ష్మి గారు, hi brother, how are you? నేను బాగున్నానండి, మీరు బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ మునాఫ్ హాయ్ అని చెప్తున్నారు, మునాఫ్ గారు హాయ్ అండి. నెక్స్ట్ ఓకే అండి, ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి కొన్ని క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చెప్పగలిగాం. సో రేపు రాత్రి 9 గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, జై హింద్.